కళ్ళు బాగా అయిపోయింది.
సార్ దగ్గరికి సార్, ఒక్కసారి అక్కడికి వెళ్ళండి సార్ వాళ్ళ దగ్గర. కొద్దిగా అక్కడ పెంచు. వస్తున్నా. ఏ అందరు రండి బాబు.
కొద్దిగా పైకి లేపేటట్టు. రావు శేఖర్ అండి. నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఆత్మకూరు పనిచేస్తున్నాను. నిన్న 12 గంటలకు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. బద్వేలు నుంచి వచ్చే ఒక కారు ఒక 20 కిలోమీటర్లు బద్వేలు నుండి ప్రయాణం చేయంగా ఒక పేరు తెలియని జంతువు ఒకటి కారుకి గుద్దుకోవడం జరిగిందని తెలిసింది. అంతటా మేము మా సిబ్బంది అందరం వచ్చి ఆ కారు పరిశీలించి అక్కడ ఏమన్నా జంతువు ఏమన్నా ఉందా అని అంతా పరిశోధించాము. అక్కడ ఎటువంటి గాయపడిన జంతువు కానీ ఏమీ లేదు. చుట్టుపక్కల సుమారు 1 కిలోమీటర్ రేడియస్ అంతా తనిఖీ చేశాము. ఎక్కడ ఎటువంటి జంతువు పడి ఉండడం కానీ, దెబ్బలు తగిలి ఉండడం కానీ, గాయపడి ఉండడం కానీ కనపడలేదు. అట్లాగే కారు మీద కూడా ఎటువంటి రక్తపు మరకలు కానీ, దాని చర్మం కానీ అతుక్కోవడం కానీ, లేదా రోడ్డు పైన రక్తపు మరక కానీ ఎటువంటి దాని ఆనవాళ్ళు కనపడలేదు. కొద్దిగా ఆ కారుకు ఉండే రేకుల్లో మాత్రం కొద్దిగా వెంట్రుకలు ఉన్నాయి. తర్వాత మా రిజర్వ్ ఫారెస్ట్లో అంతా తనిఖీ చేయగా కొన్ని కాలి ముద్రలు, అవి చిరుతపులి కావచ్చు, అలాంటివి ఏమన్నా కాలి ముద్రలు ఉన్నాయి. ఎప్పటికో ఎంతో సరే తీసుకున్నాం అవి. అంటే ఇక్కడ ఏమన్నా ఏ ఏ జంతువు తిరుగుతుందని చెప్పి అవన్నీ సేకరించాము. అవన్నీ మేము శ్రీశైలంలో ఉండే ల్యాబ్కి పంపిస్తున్నాము. అట్లాగే నిన్న మా nellore జిల్లా అటవీ శాఖ అధికారి సార్ వచ్చారు. ఎంత పరిశీలించి ఎన్ని సేకరించమని చెప్పాడు. ఎన్ని సేకరించి మనం ల్యాబ్కి, అంటే ఏది మనం ప్రత్యక్షంగా కనిపించలేదు కాబట్టి దాన్ని మనం ఏది నిర్ధారించలేము కాబట్టి దాన్ని మనం శ్రీశైలం దానికి పంపిస్తాం ల్యాబ్కి అని అవన్నీ సేకరించమని చెప్పాడు. వారి ఉత్తర్వుల ప్రకారం కనిపించినటువంటి హెయిరు, దాని పాదముద్రలు అన్ని సేకరించి రెడీ చేసినాము. అది ల్యాబ్కి పంపిస్తాము. వాళ్ళు అక్కడ నిర్ధారించి దాన్ని పరీక్షించి దాన్ని నిర్ధారిస్తారు ఏ జంతువు ఇక్కడ ఉంది అని చెప్పేసి. తర్వాత కారుకి ఉండేటువంటి జంతువు తగిలిన ఆ డ్రైవర్ని మేము అడగ్గా అతను కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాడు. పులి, చిరుత పులి అంటాడు, లేదంటే మట్టి ఉంది సార్, బురదలో ఉంది అదంతా, నాకు సమంగా కనిపించలేదు సార్, నేను భయపడిపోయాను అన్నాడు. కాబట్టి అతను గట్టిగా ఏ అన్ని జంతువు అని చెప్పలేకున్నాడు. కారు ముందు పై భాగం వచ్చి ఫైబర్, అతను అంటే ఒక 6 నెలల క్రితం కొన్నాడంట. దాని లోపల ఉండే ఛానళ్ళు అన్నీ కొంచెం బెండ్ అయి ఉండేవి. అతను తెలియదు, నేను చూడలేదు సార్, నాకు పైన వరకే చూసుకున్నాను అని అన్నాడు. కాబట్టి అతనికి పూర్తిగా తెలియలేదు. అంతకుముందు అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకురమ్మని చెప్పాము. అంటే అంతకుముందు జరిగిందా, ఈ యాక్సిడెంట్ జరిగిందా అనేది పాత జరిగినట్టు ఉంది ఆ ఛానల్కి. పైన మాత్రం ఫైబర్ కాబట్టి అది ఏ చిన్న జంతువు తగిలినా కానీ ఆ ఫైబర్ అన్ని వెంటనే బ్రేక్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఏ జంతువు అనేది అక్కడ ల్యాబ్లో వచ్చి తనిఖీలో వాళ్ళు ల్యాబొరేటరీ పరీక్షించి మనకు చెప్పేదాకా ఏ జంతువు అనేది మనకు తెలియదు. మేమైతే ఇక్కడ చుట్టుపక్కల సుమారు 2 నుంచి 3 కిలోమీటర్ల రేడియస్లో ఏ జంతువు అయినా ఏమన్నా ఇబ్బంది పడుతూ ఉందా అని చెప్పేసి మేము మా సిబ్బంది అందరం, బేస్ క్యాంపు సిబ్బంది అందరము నిన్న జరిగిన సంఘటన జరిగిన సమయం నుండి ఇప్పటికి కూడా కంటిన్యూగా కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నాము. మాకు ఇంతవరకు అయితే ఎటువంటి జంతు ఆనవాళ్ళు కనిపించలేదు. ఇంకా కూడా మేము కూంబింగ్ చేస్తాం, ఇది ఏ విషయం తెలియనంత వరకు.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.